Congress senior నేత జానారెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. ఆయనతో నియోజకవర్గాల పునర్విభజన, అఖిల పక్షంపై చర్చలు జరిపారు. Congress సీనియర్ నేత జానారెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ అయ్యారు. ఆయనతో నియోజకవర్గాల పునర్విభజన, అఖిల పక్షంపై చర్చలు జరిపారు. అయితే ఈ భేటీ అంశంపై మరింత సమాచారాన్ని అందించడానికి మా ప్రతినిధి వేణు ఫోన్ కాల్లో ఉన్నారు. వేణు, చెప్పండి.
నియోజకవర్గాల పునర్విభజనపై నేడు Congress సీనియర్ నేత జానారెడ్డితో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క భేటీ కావడం జరిగింది. ఏదైతే ఈ నియోజకవర్గాల పునర్విభజనపై అన్ని పార్టీలతో చర్చించి ఒక వేదిక ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఒక విజ్ఞాపన చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వ ఆలోచన. ఇందుకు సంబంధించి ఇప్పటికే అన్ని పార్టీలకు కూడా ఈ రోజు ఆహ్వానం పంపడం జరిగింది డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఈ సందర్భంగా ఏదైతే గత గత కేబినెట్ సందర్భంగా ఇటు Congress సీనియర్ నేత జానారెడ్డి అలాగే భట్టి విక్రమార్క కూడా దీనికి నేతృత్వం వహిస్తారు. వీరందరూ కూడా అన్ని పార్టీలతో చర్చించాలని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఈ అంశంపై రాష్ట్రంలో అన్ని పార్టీలతో మాట్లాడాలి. అందు అందులో భాగంగా ఈ రోజు Congress సీనియర్ నేత జానారెడ్డితో డిప్యూటీ సీఎం భేటీ కావడం జరిగింది. ఈ సూచనలో భాగంగా ఇప్పటికే రాజకీయ పార్టీలందరికీ కూడా బహిరంగ లేఖ కూడా విడుదల చేశారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో భాగంగానే ఈ రోజు Congress సీనియర్ నేత జానారెడ్డితో వారి నివాసంలో డిప్యూటీ సీఎం భేటీ కావడం జరిగింది. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల నాయకులతో సంప్రదించి రాష్ట్ర ప్రయోజనాలు కాపాడాలని చెప్పి కూడా ఇరువురు నేతలు చర్చించారు. ఇక ఈ కార్యక్రమాన్ని వేగవంతం చేయడంలో భాగంగా అన్ని పార్టీల నాయకులతో మాట్లాడి ఎవరికి ఇబ్బంది లేని వేదిక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయం లేదా పూలే ప్రజాభవన్లో అనే అంశంపై ఇరువురు కూడా చర్చించడం జరిగింది. త్వరలోనే ఆ ఈ వేదిక ఖరారు చేసి అఖిలపక్షంతో ఒక సమావేశం నిర్వహించి ఆ ఏదైతే ఈ పునర్విభజన వల్ల నష్టం జరుగుతుందో వాటి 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 అంశాలపై చర్చించి కేంద్రానికి ఒక నివేదిక పంపాలని చెప్పి ఇటు రాష్ట్ర ప్రభుత్వం భావిస్తోంది. అందులో భాగంగానే ఈ రోజు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క Congress సీనియర్ నేత జానారెడ్డితో భేటీ కావడం జరిగింది.